తల తిక్క రాజు కథ. తల తిక్క రాజు కథ. అనగనగనగనగా ఒక రాజ్యం ఉండేది. దాన్ని ప్రజలు పాపం మంచివాళ్ళే, కానీ రాజుకి మంత్రికి మాత్రం తలతిక్క కొంచెం ఎక్కువగానే ఉండేదండి. వాళ్లకు అందరూ రాజులాగా రాజ్యాన్ని పరిపాలించడం అంటే అస్సలు ఇష్టం లేదండి. అందుకని ఏదైనా ప్రత్యేకత ఉండాలని వాళ్ళకొక శాసనం చేశారు పాపం. పగలును రాత్రిని రాత్రిగాను, రాత్రిని పగలుగా నిర్ణయించారు. రాజ్యంలో ప్రతి వాళ్ళు చీకట్లో పనిచేయాలి, తెల్లవారగా పడుకోవాలి. ఎవరైతే ఈ ఆజ్ఞ ఉల్లంఘిస్తారో వాళ్ళకు మరణ దండన. ఇక ప్రజలు ఏం చేశారు? రాజుగారు ఎట్లా చెబితే అట్లా చేయక తప్పలేదు. తమ ఆజ్ఞలు చక్కగా అమలవుతున్నందుకు రాజుగారు మంత్రి గారు మాత్రం చాలా చాలా సంతోషపడ్డారండోయ్. అది అంటే ఆ రాజ్యంలో పగలు పండుకోవాలంట, రాత్రి వచ్చేసి పని చేయాలంట. ఇది చాలా వింతగా ఉన్నది, కానీ అది తలతిక్క రాజు కథ. మరి ఒకరోజు ఏం జరిగిందంటే, తన శిష్యుడితో పాటు ఆ రాజ్యానికి వచ్చాడు మహిమాన్వితుడైన ఒక గురువు. మధ్యాహ్నం అవుతున్నది. నగరం చాలా అందంగా ఉన్నది. కానీ అటు ఇటు తిరుగుతున్న మనుషులు కాదు కదా, ఒక్క ఎలుక కూడా కనబడలేదు పాపం. ఎవరికి? ఆ సాధువుకి అనమాట, ఆ మహాత్మ గురువుకి. వాళ్ళకు అందరూ తలుపులు బిగించుకొని నిద్రపోతున్నారు. రాజాజ్ఞకు భయపడి ప్రజలు చివరకు ఆ రాజ్యంలో పశువులకు కూడా పగటి నిద్ర అలవాటు చేశారు పాపం. గురు శిష్యులిద్దరికి చాలా ఆశ్చర్యం వేసింది. గురు శిష్యులిద్దరికి ఆ ఆశ్చర్యం వేసింది అనమాట ఆ రాజ్యంలో జరిగింది. అయితే సాయంత్రం అయ్యేసరికి నగరం అంతా ఒక్కసారిగా మేలుకొన్నది. ప్రజలందరూ ఎవరి పనులు వాళ్ళు చకచక చేసుకోవడం మొదలు పెట్టారు. గురు శిష్యులకు వాళ్ళ విధేయత చూస్తే ముచ్చటేసింది. చీకటి పడుతుండగా వాళ్ళిద్దరికీ బాగా ఆకలేసింది పాపం. దుకాణాలు తెరిచారు గనక వెళ్ళి ఏమైనా భోజన సామాగ్రి కొని తెచ్చుకుందామని బజారుకు వెళ్ళారు ఇద్దరు. చూస్తే ఆశ్చర్యం, అన్ని సామాన్లది ఒకే రేటు, ఒక్కొక్కటి ఒక్కొక్క దుడ్డు అంతే. సోలెడు బియ్యం అంతే, డజన్ అరటి పండ్లు అంతే. శిష్యులు భోజన ప్రియుడు అంతా ఆ ధరలను చూసి చాలా సంతోషపడ్డారు. ఎన్ని సామాన్లు కొనుక్కున్నా 10 దుడ్లు కూడా ఖర్చు లేదు మరి.
సరే, ఆ రోజు సాయంత్రం ఏం జరిగిందంటే, ఇలా ఇది పిచ్చి వాళ్ళ రాజ్యమా నాయనా, ఇలాంటి చోట ఉండడం ప్రమాదం, వేరే ఎక్కడికైనా పోదాం, త్వరగా పోదాం పదా, ఇక్కడ ఉండకూడదు అన్నారు గురువుగారు శిష్యుడితో. గురువుగారు శిష్యుడితో. మెల్లగా శిష్యుడికి మాత్రం ఆ రాజ్యం స్వర్గాన్ని తలపించింది. శిష్యుడు మాత్రం ఆ రాజ్యం ఏముంది, స్వర్గాన్ని తలపించిందంట. ఎందుకంటే పారిపోయేందుకు తగిన కారణం ఏది కనబడలేదు. ఇక్కడ ఉన్నది తిండి పదార్థాలు మనకు ఈ ధరల్లో వేరే ఎక్కడ దొరకవు గురుగారు. ఎంత అద్భుతమైన ప్రదేశం అనేది, ఎంత అద్భుతమైన రాజ్యం అనేది, ఇది ఇక్కడ ఉండిపోదాం మనం అన్నాడు వాడు. ఇది ఎక్కువ కాలము.